పాపములో చిక్కుబడిపోయావా? నీ పాపమును బట్టి నువ్వు నలిగిపోతా ఉన్నావా? నీ పాపమును బట్టి ఎవరికి చెప్పుకోలేక కలవరంతో నిండిపోయావా? మానసికంగా చిక్కుపోతా ఉన్నావా? మానసికంగా నీవు నలిగిపోతా ఉన్నావా? ఏం చెయ్యాలి నేను? పాపాన్ని విడిచిపెట్టలేక, విడిచిపెట్టకపోతే కుటుంబంలో నెమ్మది లేక నలిగిపోతా ఉన్నావా బాబు? ప్రభువు నీకు సహాయం చేయాలని చూస్తా ఉన్నాడు. ప్రభువు నిన్ను రమ్మని పిలుస్తూ ఉన్నాడు. ప్రభువా మీకు స్తోత్రములయ్యా. పరిశుద్ధుడు అయిన తండ్రి, రెండు నిమిషాలు దయచేసి ప్రార్థన చేసుకోండి. రమ్మనుచున్నాడు నిన్ను ప్రభు.
వాంఛాతో తాను కరములు
ప్రభు నిన్ను చేతులు చాపి పిలుస్తూ ఉన్నాడు. అవును, ప్రేమతో పిలుస్తూ ఉన్నాడు ఆయన.
వాంఛాతో తాను
రమ్మనుచున్నాడు. లేదంటే రోగం అనే బంధకాల్లో ఉన్నావా? పిల్లలు లేరనే బంధకాల్లో ఉన్నావా? నిరుద్యోగం అనే బంధకములో ఉన్నావా? ఇంకా పెళ్లి అవ్వటం లేదనే బంధకములో ఉన్నావా? ఇంకా రక్షణ పొందలేకపోయాను అనుకుంటూ ఉన్నావా? ఇంకా నేను మారు మనసు పొందలేదు, ఇంకా నా నా బిడ్డలు రక్షణ పొందలేదు అనుకుంటూ ఉన్నావా? రా, ప్రభువు దగ్గరికి వస్తే ప్రభువు నీకు రక్షణ ఇచ్చేవాడు. ప్రభువు దగ్గరకు వస్తే ప్రభువు నీకు మారు మనసునిస్తాడు. ప్రభువు దగ్గరకు వస్తే మూయబడిన నీ గర్భాన్ని తెరచువాడు ఆయన. గొడ్రాలి గర్భమును తెరిచి అద్భుతమైన సంతానాన్ని అనుగ్రహించేవాడు. నిరుద్యోగిగా ఉన్నావా బాబు? ఎంతో చదువుకొని ఉద్యోగం సంపాదించలేకపోయినా చెప్పి కలవరిస్తూ ఉన్నాడు ఆయన.
వాంఛాతో
చాపి రమ్మనుచున్నాడు.
కన్నీరంతా తుడుచును.
నీ కన్నీళ్లు తుడిచేవాడు ఆయన. కన్నీళ్లతో కలవరం లేకుండా మరి కలవరంతో ఉన్నావా? నీ కన్నీళ్లు తుడిచి నాట్యంగా మార్చేవాడు ఆయన. దయచేసి ప్రార్థన చేసుకోండి. రెండు నిమిషాలు ప్రభువును వేడుకోండి. రెండు హస్తములు పరలోకం తట్టు చాపండి, ఆకాశం తట్టు చాపండి. అయ్యా నా చేతులు పట్టుకోండి నాయనా, నా చేతులు మీరు పట్టుకోండి అయ్యా, నా చేతులు పట్టుకోండి అయ్యా, ఎత్తబడి నా చేతులు పట్టుకోండి అయ్యా, మీ చేతులు ఆకాశం. ఈ రాత్రి వేళ దేవుని వాక్యం నాకు అర్థమైంది. దేవుడు నన్ను దర్శించాడు. నేను యేసు ప్రభువుని యేసు ప్రభువు దగ్గరికి రావాలనుకుంటూ ఉన్నాను. నన్ను రమ్మని పిలిచే ప్రభువు నాకు కావాలి. నేను ప్రభువు చెంతకు రావాలనుకుంటూ ఉన్నాను అని మీలో ఎవరైనా తీర్మానం చేసుకున్నట్లయితే, ప్రభువు చెంతకు రావాలని మీరు అనుకున్నట్లయితే, ప్రభు చెంతకు మీరు రావాలని భావించుకున్నట్లయితే మీరున్న స్థలాలకు రావటం అంటే దేవుని వాక్యమునొద్దకు రావటం, ప్రభువు దగ్గరికి రావటం అంటే దైవజనుడి యొద్దకు రావటం, ప్రభువు దగ్గరికి రావటం అంటే దేవుని మందిరానికి రావటం. నేను రక్షణ పొందాను, బాప్తీసం పొందాను, కానీ నిలబడలేకపోయానయ్యా. ఈ కోటాలో నాకు అర్థమైంది దేవుని వాక్యం. నేను యేసయ్య దగ్గరికి మరలా తిరిగి రావాలనుకుంటూ ఉన్నాను. మరలా నా జీవితాన్ని లేవనెత్తాలి, దేవుని కొరకు సమర్పించాలనుకుంటూ ఉన్నాను అని మీలో ఎవరైనా తీర్మానం చేసుకున్నట్లయితే దయచేసి మీ రెండు స్థలాల్లో మీ కుడి చేతుల పైకెత్తి చూపించండి. మీ కొరకు మేము ప్రార్థించబోతూ ఉన్నాం. మీరు ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. దైవజనులమైన మా ప్రార్థనా సహాయం కూడా మీకు కావాలని మీకు అనిపించినట్లయితే దయచేసి మీ రెండు స్థలాల్లో మీ కుడి చేతుల పైకెత్తి చూపండి. మీ కొరకు ప్రార్థించబోతూ ఉన్నాం. రైట్, చేతులు ఎత్తిన వారు అలాగే ధైర్యంగా ముందుకు రండి. చేతులు ఎత్తిన వారు ధైర్యముగా దయచేసి ముందుకు రండి. ధైర్యముగా ముందుకు రండి. మీ చేతులు పైకెత్తిన వాళ్ళందరూ కూడా దయచేసి ముందుకు రండి. Please come to forwarding. చేతులు పైకెత్తిన వారందరూ ముందుకు రావాలని ప్రభు నామములో మేము కోరుచూ ఉన్నాం. రండి బాబు, చేతులు ఎత్తిన వాళ్ళు ముందుకు రండి. మీ కొరకు ప్రార్థించబోతూ ఉన్నాం.
కనుపాపవలె కాపాడు.
రైట్, పరిశుద్ధుడు అయిన తండ్రి యేసు స్వామి, కృతజ్ఞతలు వందనములు చెల్లిస్తూ ఉన్నానయ్యా. ఈ మూడు దినాల సభల ద్వారా నాయన మీ వాక్యమును విని, దేవా మీ వాక్యము చేత ఒప్పించబడి నూతనపరచబడి మరి ప్రభు చెంతకు రావాలని తీర్మానం చేసుకున్న బిడ్డలందరి కొరకై స్తోత్రాలయ్యా. తమ కుడి హస్తముల ద్వారా తమ యొక్క అంగీకారమును తెలియజేసి వారు మీ సన్నిధికి రావాలని తీర్మానం చేసుకున్నారు. కొందరు ధైర్యం లేక ముందుకు రాలేకపోయారయ్యా. దేవా, తీర్మానం చేసుకున్న బిడ్డలందరి కొరకై మీకు స్తోత్రాలయ్యా. మీరే మహిమ పొందండి బాబు. ఆశీర్వాదం మా యొక్క జన్మ హక్కు అని మీరు మాకు బోధించారు. ఆ విషయాన్ని మీరు మాకు గుర్తు చేశారు. అందుకొరకై స్తోత్రాలయ్యా. మీ దాసులను ఇంకా బలపరిచి అభిషేకించి అనేక ప్రాంతాల్లో మీరు వాడుకొందురు గాక. యేసు పరిశుద్ధ నామమును బట్టి కృతజ్ఞతలు అర్పించి వేడుకొనుచు ప్రార్థించుచు ఉన్నాను మా పరమ తండ్రి. ఆమేన్. ఆమేన్. ఆమేన్.